మళ్ళీ ఇక్కడ ఎన్డిఏ ప్రభుత్వం వస్తుంది మొదటి వంద రోజుల్లో మీ రేషన్ కార్డు తిరిగి మీకు ఇప్పిస్తాం చెల్లమ్మ నంబర్ తీసుకుంటాను లోన్లు లేవు ఆటోలు కార్లు అలాంటివి దేనికమ్మా లోన్లు ఆటో లోన్స్ అయ్యి నేను చదువుకున్నావు నేను చేస్తాను అనుకుంటున్నాం గతంలో బీసీ కార్పొరేషన్ ఉండేది ఎస్సీ కార్పొరేషన్ ఉండేది దామాస ప్రకారం నిధులు కేటాయించాలి ఇన్నోవాలు కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చేవాళ్ళు జేసీబీ కొనుక్కోవాలన్నా లోన్ ఇచ్చాను అంటే స్వయం ఉపాధి చాలా అవసరం అని ఆనాడు పరిగణన తీసుకుని అనేక కార్యక్రమాలు చేశాం కానీ ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చినా దాన్ని కట్ చేశారు నిధులు కేటాయించాలి మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తామాషా ప్రకారం కులాల వారిగా కార్పొరేషన్ నిధులు కేటాయించి మన కోసం ఖర్చు పెట్టే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది నిరుద్యోగులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకొస్తాం మంగళగిరికి ప్రత్యేకంగా కంపెనీలు తీసుకొచ్చే బాధ్యత నాదిత్యులు సార్ క్రిస్టియన్లు కన్వర్ట్ అయ్యే ఆయన వారు బరియల్స్ చేసుకోవాలంటే చాలా ప్రాబ్లం ఉంది సార్ టు మొత్తంలో సార్ ఇరవై దగ్గర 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 ఇరవై సంఘాలు ఉన్నాయి సార్ చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ ఆ బరియల్ ఏర్పాటు చేయగలిగితే మీరు మేలుగా మేము చేస్తాం సార్లు ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ముస్లిం సోదరులకు క్రైస్తవ ఇబ్బంది సమస్య నాకు ఐడియా ఉంది ఇది క్రితం కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య అందుకే దామాషా ప్రకారం భూములు అవసరం భూములు కొనుగోలు చేసి ఏర్పాటు చేయాలి ప్రహరీ గోడ కూడా కట్టాల్సిన అవసరం ఉంది ఆ భూములు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అది తప్పనిసరిగా మన ప్రభుత్వం చేపడుతుంది సార్ థ్యాంక్ యూ సార్ సూపర్ సిక్స్ పెట్టాం ఆ సూపర్ సిక్స్ కి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా అందరికీ అందజేయగలుగుతామా మనం నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ నాడు ఇలాంటి కటింగ్ బిజినెస్ పెట్టామా అలాంటిది ఇప్పుడు మన ప్రభుత్వంలో జరగలేదు ఎప్పుడు జరగకుండా ఉండాలని పూర్తి చేయడం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్పులు చేసి సంక్షేమం చేస్తుంటలే దానివల్ల ఏమవుతుందంటే ప్రతి వ్యక్తి పేరు అప్పు అనేది పడింది ఆ అప్పు తీర్చేదానికి కరెంటు ఛార్జీలు పెంచుతున్నారు మన ఆర్టీసీ ఛార్జీలు పెంచుతున్నారు ఎన్ని పెంచుతున్నారు అది కూడా సరిపోట్లా అందుకే ఇప్పుడు కటింగ్ మాస్టర్ ఏం చేస్తున్నాడు కొత్త కొత్త షరతులు పెట్టి మన ఇబ్బంది పెడుతున్నారు గతంలో ఎట్లయితే షరతులు లేకుండా సంక్షేమం అందజేస్తామో ఆ విధానం మన అమలు చేసే బాధ్యత మన తీసుకుంట నమస్తే అన్న తల్లి బిడ్డ కూడా ఇబ్బంది అవుతుందన్నా కాబట్టి మాకు రెండు సబ్ సెంటర్లు ఉన్నాయి వాటిని కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గానీ నాలుగైదు బెడ్స్ ఏమి అన్న అది మీరు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ప్రాథమిక ఆరోగ్యం గురించి ఆరోగ్య కేంద్రం గురించి అది ఒకటి చూడాలన్నా తప్పనిసరి రెండోదన్నా మాకు జగనన్న లక్షల ఉద్యోగం లక్షలు ఇల్లు కట్టామని చెప్పి రాష్టం మొత్తం ప్రచారం టీవీల్లో ఆయన గొప్పగా చెప్పుకున్నాడన్న మా గ్రామంలో ఐదు వందల పద్నాలుగు ఇళ్ల స్థలాలు ఇచ్చాడన్న ఐదు వందల పద్నాలుగులో నూట మూడు ఇల్లు మాత్రమే ఇల్లు కంప్లీట్ అయినాయి అన్న రెండు వందల డెబ్బై ఇల్లు బేస్మెంట్ లెవెల్లో ఇక్కడ ఉన్న అంటే కాంట్రాక్టర్లు టేకప్ చేసిన వాళ్ళు ఇరవై వేలు పదివేలు టెక్ తీసుకుని బేస్మెంట్ డబ్బులు ముందుగా తీసుకుని బేస్మెంట్లు రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై దాకా బేస్మెంట్లు ఆగిపోయి అన్న రెండు వందల ముప్పై ఇల్లు అయితే రెండు వందల ముప్పై ఇల్లు దాకా అసలు స్టార్ట్ చేయలేదన్న అవి కెనాల్కి దగ్గరలో ఉండటం వల్ల రేపు వరి వచ్చినప్పుడు నీళ్లు వచ్చినప్పుడు ఆ ఫ్లాట్ లో నీళ్ళని చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారన్న ఆ ఫ్లాట్లు కూడా ఒక ఇంట్లో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళకి రెండు మూడు ఇచ్చుకున్నారు కానీ మహిళలు చెప్పినట్టు నిరుపేద కుటుంబ వాళ్ళకి చాలా మందికి ఫ్లాట్లు అయితే బీపీఎల్ కార్డు ఉండి అర్హులైన పదొకరులకి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది చేయాలని మా డబ్బులు వస్తే వాళ్ళు కట్టుకోవాలన్నా అమ్మా పాత విధానమే బాగుండే డైరెక్ట్ గా డబ్బులు కాలేజీలు వేసాలో ఎలాంటి సమస్య ఉండేదిగా పాత ఫీ రింబర్స్మెంట్ విధానం తీసుకొస్తాం దాదాపు ఆరు లక్షల మందికి మార్క్ లిస్ట్ ఇంకా రాల ఫ్రీ అది వన్ టైం సెటిల్మెంట్ చేసి ఆ మార్క్ లిస్ట్ అందజేసే బాధ్యత కూడా మన ప్రభుత్వం అది మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు అమ్మాయి వచ్చి ఇంటర్ చదువుతుంది మిసెస్ వచ్చి తెనాలి కొద్దిగా వాటర్ తీస్తాం ఒక ఇరవై రోజుల నుంచి మన దుగ్రా గ్రామ ప్రజలందరికీ తెలుసండి ముస్లిం సోదరుసులు గాని మనం ఇక్కడ మా సుధా గ్రాములు కానీ అందరికీ తెలుసు కొద్దిగా చిన్న బండి కానీ ఏమైనా ఆర్థిక సహాయం కానీ నేను చేసే ఎలక్షన్ కమిషన్ రెడీ ఉన్న వెంకాల వీడియో తీసామా పర్వాలేదు నేను పర్వాలేదు నా పేరు చేసి పెడతాను మీరు పోయి ఇప్పటికీ ఇప్పుడు దాకా తర్వాత అయినా సరే కొద్దిగా ఆర్థిక చిట్పాయాలు గతంలో తోపుడు బండ్లు టిఫిన్ బండ్లు ఇస్త్రీ బండ్లు అందజేశాం రిక్షాలు కూడా అందజేశాం ఇప్పుడు తాతయ్య నేను దేవుడు కాదు తాతయ్య అందరు వరాలు ఒకేసారి తీర్చలేను తాతయ్య ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అనేది ఉంది కోడ్ అయిన తర్వాత ఎక్కడైతే ఆ ప్రోగ్రామ్ ఆగిపోయి ఆపేసావో మళ్ళీ అది స్టార్ట్ చేస్తాం అది కొత్త పథకం కాదు తప్పనిసరిగా అది ముందర తీసుకెళ్తాం మేము తీసుకుంటాం ఏమో రెండు నెలలు కొట్టు కక్కిస్తా మొత్తం డబ్బులు కక్కిస్తా సిమెంట్ కక్కిస్తా ఇల్లు కట్టించే భాషను నేను తీసుకుంటాం నేను చూసుకుంటాను నేను ఓకే ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వం తాలి ఇల్లు కట్టించి బాధ్యత తీసుకుంటా ఇండియాతో కలిసారు మీరు మనకి ఏంటి ఇప్పుడు ఏమైనా ష్యూరిటీ ఇస్తున్నారా లేదా షూరిటీ ఉందా లేదా అని దేనికి దేనికి ష్యూరిటీ అంటే వాళ్ళు గురించి వెళ్ళిపోయి యాక్చువల్గా మేమందరం కూడా తెలుగుదేశం అభిమానులు అయితే మాకున్న ముస్లిం సోదరుల దగ్గరికి వెళ్ళినా కూడా మనం ఎప్పుడైతే మీరు ఎన్డీఏ గవర్నమెంట్ అనేటప్పటికీ పైనుంచి మోడీ గారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముస్లిం సమాజాన్ని పంపించాలనే చట్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ సైన్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు అనేది మాకున్న ఇన్ఫర్మేషన్ అయితే మీరు ఇందాక చెప్పారు నాది హామీ అని చెప్పి అయితే మా ముస్లిం సోదరులందరికీ కూడా ఏంటంటే ఆ భయం ఉందండి హండ్రెడ్ పర్సెంట్ ఎన్డీఏ ఎప్పుడైతే మీద కలిసిందో ఎందుకంటే మేము మా సోదరుల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఎలా ఆ పార్టీని మనం ఎలా మనం కోఆపరేట్ చేస్తాము మనం ఎలా ఓట్లు వేస్తాము మనకేం అసలు ఇప్పుడు ముస్లిం సోదరులు ఉన్న ఇండియా పరంగా ఉన్నటువంటి మేము మనంతా కూడా ఎలా ముందుకెళ్లాలి అనేది బాగా కన్ఫ్యూజన్ ఉంది సార్ దయచేసి దయచేసి మీరే కాదు తెలుగుదేశం పార్టీ అట్లాగే భారతీయ జనతా పార్టీ పార్టీ జనసేన పార్టీ మీరందరూ కూడా ఒక ఒక వేదిక మీద

సిఏకి అనుకూలంగా ఓటేసింది ఎవరన్నా వైకాపా ఎంపీలో మీకు వీడియో పెడతా ఇప్పుడు నెల్లూరు ఎంపీగా నిలబెడుతున్నారు విజయసాయి రెడ్డి గారిని పెళ్లిగడ్డము ఆయన జగన్ కేసులో మొత్తం ఏ టూ ఆయన ఏంటంటే రాజ్యసభలో మాట్లాడుతూ సంపూర్ణ మద్దతు మేము తెలుపుతున్నాం అని చెప్పాడు అంటే ఆనాడు తెలీదా వాళ్ళకి ఆనాడు డౌట్ ఉంటే ఎందుకు ఓటేసారు ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు నేను సభాముఖం అడుగుతున్నా ఎవరు చెప్పారండి మైనార్టీ సోదరులు భారతదేశం వదిలి వెళ్ళిపోవలసిన పరిస్థితి వస్తుందని ఎవరు చెప్పారండి ఏ పేపర్ చెప్పింది సాక్షి పేపర్ చదివితే ఆరోగ్యానికి హానికరం అన్నా సాక్షి పేపర్ చదివితే ఆరోగ్యానికి హానికరం సాక్షి టీవీ చూస్తే మన గుండుపోటు వస్తుంది దయచేసి రెండు చూడదు అది ఫేక్ న్యూస్ ఎవరు చెప్పదా మోడీ గారు చెప్పలా పవనన్న చెప్పలా బాబు గారు చెప్పలా దయచేసి దుష్ప్రచారం నమ్మద్దు నేను చెప్తున్నా మీరు అడిగారు తప్పనిసరిగా పెద్దలు చెప్తాను సరైన వేదికలు హామీ కూడా ఇప్పించే బాధ్యత నాది మీరది క్లారిటీగా ఉండండి పెండింగ్ లో నా హజ్ హౌస్ పూర్తి చేయాలి యాత్రలు కూడా గతంలో ప్లీజ్ రా బా ఒక్క మీటింగ్ నాకు రోజు మూడు రా గొంతు పోతుంది మీ అంత స్పీడ్ కాదు ఇంకా అలా హజ్ యాత్రికులు కూడా కోటా పెంచాలి సబ్సిడీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది అది పద్ధతి ప్రకారం రాట్లా గతంలో ఏ విధానం అయితే మేము అమలు చేశామో ఆ విధానం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన దుగ్గిరాల పంచాయతీ ప్రజలందరికీ పేరు పేరు నా ఉదయపూర్ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దూరెన్స్ ఎలా తీసుకుంటాను అన్నా ఆగండి అన్నా ఇక్కడ ఆగండి రైతుల ఆత్మహత్యలు తగ్గాలి రైతులను ఆదుకోవాలి అందుకే ప్రతి రైతుకి ప్రతి ఏడా సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తా దుష్ప్రచారం చేస్తున్నారు అమ్మా ఒక్కసారి ఆలోచించండి అసలు ఆంధ్ర రాష్ట్రానికి వృద్ధుల పెన్షన్ తీసుకొచ్చింది ఎవరు విశ్వవిఖ్యాత నడ సార్వభౌమ స్వర్గశీ నందమూరి తారక రామారావు గారు సంఘాలు పెట్టింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం తీసుకొచ్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా అన్న క్యాంటీన్ విదేశీ విద్య స్కూల్ ఫీ రియంబర్స్మెంట్ ఇలా వంద సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఎవరు చంద్రబాబు నాయుడు గారు ఏమా రెండు వేల పద్నాలుగు ఎంతమ్మా వృద్ధుల పెన్షన్ అందరూ ఎంత తల్లి చాలి చాలి రెండు వందల రూపాయలు చాలీ చాలి రెండు వందల రూపాయలు పెన్షన్ ఐదు సంవత్సరాల్లో రెండు వేల రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది అందుకే వాలంటీర్ వాసు ఇంటికి వస్తే అబద్ధాలు చెప్తే గట్టిగా రెండు పీకండి గట్టిగా రెండు పీకి రే అబద్దాలు చెప్పొద్దు సంక్షేమం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ ముందరు కూడా తీసుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పండి వృద్ధులు కూడా చెప్తున్నా ఒక ప్రభుత్వం మంచి పని చేస్తే ఒప్పుకోవాలి ఈ రోజు పెన్షన్ ఇంటికి వచ్చి తీసుకు అందిస్తాం ఒక మంచి పని ఆ విధానం మళ్ళీ మన ప్రభుత్వం కూడా కొనసాగిస్తుందని ఈ సభాముఖంగా వృద్ధులందరికీ నేను హామీ ఇస్తున్నాను అమ్మా తెలుగుదేశం పార్టీ బలంగా నమ్మేది సంక్షేమం అభివృద్ధి జోడెద్దల బండి రెండు జరుగుతేనే రాష్ట్రం ముందలకెళ్తుంది మన గ్రామంలో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం మనోడు నాకు ఆల్రెడీ చెప్పాడు మొదటిది డ్రైనేజ్ మన మురికి నీరు వెళ్ళి వేరే ఇంటి ముందలు ఆగుతుంది వాళ్ళకి మనకి గొడవ అవునా కదా తల్లి రెండు గడపల దాగా ఆగితే ఆ గడప ఈ రెండు గడపలతో గొడవ దీనికి భూగర్భ భూగర్భ డ్రైనేజ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసే బాధ్యత నాది రెండోది పక్కనే కృష్ణమ్మ పెట్టుకుని నీటి సమస్య తీవ్రంగా ఉంది పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి అందించి సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ స్వభావంగా హామీస్తున్నాం దుగ్గరలోకి వెళ్ళే రోడ్ ఎంత బాగుందమ్మా బా ఎంత అద్భుతంగా తల్లి ఆ రోడ్ యమ స్పీడ్ వచ్చాను తల్లి నేను బండి పదిహేను కదా ఎక్కువ స్పీడ్లో రాలేను అది అంత బాగుంది రోడ్ది కొత్త బతుకం తల్లి అది మీకు తెలీదా జగన్మోహన్ రెడ్డి గారిది కొత్త పథకం అది గుంతల పథకం ఆ గుంతల్లో రోడ్ ఎక్కడుందా అని ఎత్తుక్కునే పరిస్థితి అలా చూస్తున్నాం